ఈరోజు తెలంగాణ కర్ణాటక బార్డర్లోనే భూమి అమ్మడానికి వచ్చింది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. నియర్ బై మన్నెకెళ్ళి బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డామ్ రోడ్ ఫేసింగ్ చూస్తున్నా కూడా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు డామ్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. టోటల్ లెవెల్ ఎకర్స్ వచ్చేసి డామ్ రోడ్ ఫేసింగే అండి. ఓకే, దీని పక్కనే మొన్ననే thirty five lakhs per acre భూమి అమ్మారండి. ఓకే, ఇంకా ఇదైతే twenty seven lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ అని చెప్పారండి. చాలా మంచి బిట్ అండి. ఓకే, ఇంకా ఫైనల్ వచ్చేసి twenty five lakhs per acre final చెప్పడం జరుగుతుంది. ఎవరికన్నా ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదండి. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. వన్ ఎకర్ నుంచి థౌజండ్ ఎకర్స్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్, క్లియర్ ప్రాపర్టీ.